అమెరికాలోని వాషింగ్టన్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ల్యాండింగ్ అవుతుండగా ఓ విమానం, హెలికాప్టర్ ఢీకొన్నాయి. దీంతో ఆ రెండు పక్కనే ఉన్న పోటోమాక్ నదిలో కూలిపోయాయి. ఈ ప్రమాదం రొనాల్డ్ రీగన్ నేషనల్ ఎయిర్పోర్ట్లో చోటు చేసుకుంది. ఘటనా స్థలంలో అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. విమానంలో 60 మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తోంది. పిఎస్ఏ ఎయిర్లైన్స్కు చెందిన విమానం కాన్సాస్లోని విచిటా నుంచి బయలుదేరింది. వాషింగ్టన్ సమీపంలోని రీగన్ ఎయిర్పోర్ట్ రన్వేపై దిగేందుకు సిద్ధమవుతుండగా రక్షణ శాఖకు చెందిన సికోర్స్కీ H-60 black hack హెలికాప్టర్ను ఢీకొట్టింది. గగనతలంలో చోటు చేసుకున్న ఈ ప్రమాదంతో భారీ శబ్దం వినిపించింది. ప్రమాద సమాచారం అందుకున్న అధికారులు, రెస్క్యూ సిబ్బంది వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ప్రయాణికుల కోసం నదిలో గాలింపు కొనసాగుతోంది. వాషింగ్టన్ రీగన్ విమానాశ్రయంలో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. విమానం అలాగే ఆర్మీకి సంబంధించిన హెలికాప్టర్ రెండు ఒక్కదానికొకటి ఢీకొనడంతో ఆ భారీ శబ్దంతో అగ్నికీలలు కూడా కనబడింది. ఆ బ్లాస్టింగ్ సౌండ్ కూడా చాలా విస్తృతంగా వ్యాప్తి చెందింది. ఆ సమయంలో బడా సౌండ్ వచ్చినట్లుగా కూడా చెప్తున్నారు. ఈ క్రమంలో 60 మంది ప్రయాణికులు ఉన్నటువంటి విమానం నదిలో కూలిపోయింది. ఆ ప్రయాణికుల కోసం గాలింపు చర్యలు అయితే కొనసాగుతున్నాయి. 60 మంది ప్రయాణికులున్న విమానం అలాగే హెలికాప్టర్ రెండు కూడా నదిలో కూలిపోయిన దృశ్యాలు మనం 10TV screen మీద చూస్తున్నాం. వాషింగ్టన్ రీగన్ ఎయిర్పోర్ట్లో ఈ ప్రమాదం జరిగింది. విమానం ల్యాండ్ అవుతున్న సమయంలో ఆర్మీకి సంబంధించిన హెలికాప్టర్ అటువైపుగా రావడం, ఎయిర్లోనే ఈ సంఘటన జరగడంతో ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యంగా షాక్కి గురైనటువంటి పరిస్థితి కనబడుతోంది.